శ్రీమాత్రే నమః. హిందూ బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో వైశాఖ మాసంలోని కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి అనగా అపరా ఏకాదశి యొక్క వ్రతకథ మరియు మహాత్మ్యం ఇప్పుడు మనం చెప్పుకుందాం. ఈ కథ బ్రహ్మాండ పురాణంలోనిది. ఒకానొకప్పుడు పాండవులలో పెద్దవాడైనటువంటి ధర్మనందనుడు శ్రీకృష్ణ పరమాత్మునితో, వాసుదేవా, వైశాఖ మాసంలోని కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి పేరేంటి? ఆ ఏకాదశి మహాత్మ్యమును వినాలని కుతూహలంగా ఉంది, వివరంగా చెప్పండి అని ప్రార్థించాడు. అప్పుడు యశోదానందనుడు ధర్మనందనునితో, లోకహితాన్ని కోరుకుంటూ మంచి ప్రశ్న వేశావయ్యా. వైశాఖ కృష్ణ ఏకాదశి మానవుల మహాపాపములను నశింపచేస్తుంది. అంతేకాక విశేషమైన పుణ్యమును కూడా ప్రసాదిస్తుంది. ఈ ఏకాదశికి అపరా అని పేరున్నది. ఈ ఏకాదశి వ్రతమును ఆచరించేవారు లోకములో విశేషమైన కీర్తిని పొందుతారు. బ్రహ్మహత్య మొదలగు మహాపాపములు చేసిన వాడైనా కూడా తన వంశమును నశింపచేయగలిగినంత మహాపాపాన్ని సంపాదించిన వాడైనా, చంటి పిల్లలను చంపినవాడైనా, ఇతరులపై నీలాపనిందలు మోపిన దుర్మార్గుడైనా, పరస్త్రీలయందు విశేషమైన ఆసక్తి కలవాడైనా కూడా ఈ అపరా ఏకాదశి వ్రతమును ఆచరించడం వలన వారి యొక్క పాతకములను దోషములను పోగొట్టుకుని సన్మార్గమునందే ప్రవర్తిస్తూ తరించడానికి తప్పక ప్రయత్నిస్తారు. లోకంలో అబద్ధపు సాక్ష్యము చెప్పేవారుంటారు. ఆ సాక్ష్యము మహానరకాన్ని కలిగిస్తుంది. అలాగే కొలతలు తప్పుగా కొలిచేవారుంటారు. తక్కువ తూనికరాళ్లను ఉపయోగిస్తుంటారు. ఈ విధంగా ప్రజలను మోసం చేసే వర్తకులు తాము వేదము చదువుకోకపోయినా కూడా వేదము చదువుకున్న వారి వలె అమాయకులను మోసం చేసే బూటకపు పండితులు, తనకు శాస్త్రము తెలియకపోయినప్పటికీ శాస్త్రజ్ఞానము కలవారి వలె నటించేవాడు కూడా మహానరకమునే పొందుతాడు. ఈ విధమైన ఘోరమైన పాపములు చేసిన వారు కూడా ఈ ఏకాదశి వ్రతమును ఆచరించినట్లయితే ఆయా పాపముల నుండి విముక్తిని పొంది సన్మార్గులవుతారు. క్షత్రియుడు యుద్ధరంగంలో నుండి వెనుకకు తిరిగి వెళ్ళకూడదు. యుద్ధరంగంలో మరణించిన వారికి స్వర్గం లభిస్తుంది. వెనుకకు వెళ్ళిన వారికి ఘోరమైన నరకము లభిస్తుంది. పిరికి పంద ఏ ధర్మాచరణమునకు పనికిరాడు. వాడు మహాపాపి అని పిలువబడతాడు. యుద్ధంలో పారిపోయి వచ్చినవాడు కూడా ఈ అపరా ఏకాదశి వ్రతమును ఆచరిస్తే ఆ పాపము నుండి విముక్తిని పొందుతాడు.
గురువు వద్ద విద్య నేర్చుకుని ఆ విద్య నేర్పిన గురువునే నిందించినవాడు మహాపాతకుడవుతాడు. అటువంటి గురుద్రోహి కూడా ఈ ఏకాదశిని ఆచరిస్తే ఆ పాతకము నుండి విముక్తిని పొందుతాడు, సద్గతిని పొందగలడు, ఉత్తమమైన జన్మ వస్తుంది. కార్తీక మాసములో వరుసగా మూడు పుష్కర కాలములందు స్నానము చేసినవాడు ఏ ఫలితాన్ని పొందుతాడో ఆ పుణ్యఫలమును, కావేరీ నదికి పుష్కరములు వచ్చినప్పుడు స్నానము చేసినచో కలిగే పుణ్యమును, ప్రతి సంవత్సరము మాఘమాసంలో మకర రాశి అందు సూర్యుడు ఉండగా స్నానం చేస్తే ఏ పుణ్యం వస్తుందో ఆ పుణ్యమును, కాశీక్షేత్రములో శివరాత్రి నాడు ఉపవాసము చేస్తే ఎంత మహాపుణ్యం కలుగుతుందో ఆ పుణ్యము, గయలో పితృదేవతలకు పిండ ప్రదానము చేసినందువలన కలిగే పుణ్యము, సింహరాశియందు బృహస్పతి ఉండగా నాసికా త్ర్యంబకంలో కుంభమేళా జరిగే సమయంలో గోదావరి నదియందు స్నానము చేసినందువలన కలిగే పుణ్యము, హిమాలయ పర్వతంలోని బదరీ కేదార్నాథ్ల యాత్ర చేసినందువలన కలిగే మహాపుణ్యము, కురుక్షేత్రమునందు సూర్యగ్రహణ సమయమున గజదానము, అశ్వదానము, సువర్ణదానము చేసినప్పుడు ఎంత పుణ్యం కలుగుతుందో అంత పుణ్యము, యజ్ఞము చేసి తనకున్న బంగారమునంతటినీ దానము చేసినందువలన కలిగే పుణ్యము ఈ అపరా ఏకాదశి ఉపవాస వ్రతము చేసిన వారు పొందుతారు. సగము ప్రసవించిన గోవును, బంగారమును, భూమిని దానము చేసినందువలన కలిగే పుణ్యము అపరా ఏకాదశి ఉపవాసం వలన కలుగును. అపరా ఏకాదశి మానవులకు గల పాపములు అనే చెట్టుకు గొడ్డలి వంటిది. గొడ్డలితో ఎంతటి మహావృక్షమునైనా పడగొట్టగలం కదా. అలాగే ఈ అపరా ఏకాదశి ఉపవాస వ్రతమనే గొడ్డలి ద్వారా పాపములు అనే మహావృక్షములను సమూలముగా నాశనము చేసుకోవచ్చు. పాపములు అనే కట్టెలకు దావాగ్ని వంటిది ఈ అపరా ఏకాదశి. దావాగ్ని వలన మహారణ్యములలోని అనేక రకములైన పచ్చి ఎండు కట్టెలు అన్నీయు కాలి బూడిదవుతాయి. అట్లాగే ఈ అపరా ఏకాదశి మహాత్మ్యం వలన మానవులు సమస్త పాపములు అనే కట్టెలను బూడిద చేసుకోవచ్చు. ఈ వ్రతము పాపములు అనే చీకటికి సూర్యుని వంటిది. సూర్యోదయము కాగానే చీకట్లన్నీ తొలగిపోతాయి కదా. అదేవిధంగా ఈ అపరా ఏకాదశి వ్రతము చేసిన వారికి పాపములు అనే చీకట్లు తొలగిపోతాయి, జ్ఞానము అనే వెలుగు కనిపిస్తుంది. ఈ ఏకాదశి పాపములు అనే లేడి పిల్లలకు సింహము వంటిది. సింహము లేడి పిల్లలను ఎంత సునాయాసంగా తింటుందో అట్లాగే ఎంత భయంకరమైన పాపరాశినైనా ఈ ఏకాదశి మృంగివేస్తుంది. త్వరగా సులభముగా పాపములను నాశనం చేస్తుంది.
ఈ కారణములన్నీ తెలుసుకుని భయపడే ప్రతి మానవుడు ఈ అపరా ఏకాదశి వ్రతమును తప్పనిసరిగా ఆచరించాలి. దీనివలన పాపములు తొలుగుటే కాక సద్గతి కూడా కలుగుతుంది. ఈ ఏకాదశి వ్రతమును చేయనట్టి మానవులు నీటిలో బుడగవలే పశుపక్ష్యాది శరీరములందు చిన్న చిన్న పురుగులు, పేలు, కొనుసులు మొదలైన వానిగా పుడుతూ చస్తూ ఉంటారు. అంతేకాని వారి జీవితమునకు ఒక ప్రయోజనమంటూ లేనివారు అవుతున్నారు. పరమ పవిత్రమైన ఈ ఏకాదశి ఉపవాస వ్రతమును చేసి త్రివిక్రముణ్ణి పూజించిన మానవుడు సమస్త పాపముల నుండి విముక్తుడవుతాడు. చివరకు విష్ణులోకమును చేరుకుంటాడు. యుధిష్ఠిర మహారాజా, లోకహితార్థము నీవు ప్రశ్న వేశావు. అదే లోకహితాన్ని కోరుకునే నేనే నీకు ఈ విషయమునంతటినీ చెప్పాను. ఈ మహాత్మ్యమును చదివిన విన్న మానవులు సమస్త పాపముల నుండి విముక్తులవుతుంటారు అని Sri Krishna పరమాత్ముడు ధర్మరాజు యుధిష్ఠిరునకు అపరా ఏకాదశి యొక్క మహాత్మ్యమును వివరించాడు. దేవాదిదేవుడైన Sri Krishna పరమాత్ముని కృపాకటాక్షాలు ఆశీస్సులు సదా మనందరిపై ఉండాలని కోరుకుంటూ స్వస్తి. జయ శ్రీమన్నారాయణ.